కూలిపోతుంది, అంతేనా కదా? మరి బంగారు లాంటి అవకాశాన్ని ఇలా తుప్పు పట్టించిండు రేవంత్ రెడ్డి. ఒక గొప్ప అవకాశం ఒక ముఖ్యమంత్రిగా. ఆయన నోరు మూసుకొని కూర్చొని అధికారం వచ్చిన తర్వాత ఆరు నెలలు తెలంగాణ గురించి ఇలా అర్థం చేసుకొని పరిపాలిస్తే ఇంత తొందరగా భ్రష్టు పట్టకపో. వచ్చుడు వచ్చుడే కేసీఆర్ గారిని మీద విమర్శలు చేయడము, కేసీఆర్ అంటేనే తుడిచిపెట్టేయాలని చెప్పి, కేసీఆర్ గారి నిర్ణయాలన్నీ కూడా మార్చేయాలని చెప్పి ఒక ఆలోచన చేశాడు. వచ్చిన తెల్లారే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రాజముద్ర తయారు చేసాం తెలంగాణ రాష్ట్ర కొత్త రాష్ట్రానికి. కాకతీయులు పరిపాలించినటువంటి మరి కాకతీయ తోరణము, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి చార్మినారు, ఒక మంచి భౌగోళికంగా ఇక్కడ పంట పండేటువంటి వరి ధాన్యాన్ని చూపించి ఒక మంచి చిత్రపటాన్ని, ఒక రాజముద్రను ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆమోదం పొంది దాన్ని మనం ఆవిష్కరిస్తే దాన్ని తూడ్చిపడేస్తా, జూన్ రెండో తారీఖు నాడు తీసేస్తా అని చెప్పి అహంకారపూరితంగా మాట్లాడాడు. నేను ముప్పై ఒక తారీఖు నాడు వరంగల్ కోటకు వెళ్ళి అదే కాకతీయ కళాతోరణం కింద నిలబడి చెప్పొచ్చిన, నువ్వు తూడ్చలేవు అని చెప్పొచ్చిన. ఎందుకంటే దానికి ఒక చాలా ప్రొసీజర్ ఉంటుంది. రెండో తారీఖు నాడు తీసి పడేస్తానన్నాడు, రెండు వేల ఇరవై ఐదు నాడు, ఇరవై నాలుగు నాడు, ఇరవై నాలుగు జూన్ రెండో తారీఖు నాడు తీసేస్తా అన్నాడు. నేను వరంగల్ కాకతీయ కళాతోరణం దగ్గర నిలబడి చెప్పొచ్చిన, నువ్వు తీయలేవు అని చెప్పిన ఇప్పటివరకు తీయలేడు, ఇంకా తీయలేడు కూడా. ఎందుకంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది, దానికి ఒక లక్షణం ఉంది. ఇలా అది రా ఏమన్నాడు, రాజరిక వ్యవస్థ యొక్క చిహ్నం అన్నాడు. ఇవాళ మన మూడు రంగుల జెండా అశోక చక్రం ఉన్నది, మరి అది కూడా రాజకీయ చిహ్నమా? ఇలా మన రాజముద్ర కేంద్ర ప్రభుత్వం మన సింబల్ మూడు సింహాలు అవుపడితే నాలుగో సింహం అవుపడది. మరి అది సారనాథ్, అది కూడా అశోక చక్రుడు మౌర్యులు పరిపాలించినటువంటి చిహ్నం, మరి దాన్ని తీసేస్తావా? రాజరిక వ్యవస్థ అని చెప్పి బదనామి చేసి కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలు మార్చేస్తా అని చెప్పి ఆలోచన చేసిండు రేవంత్ రెడ్డి. ఓ ఇలాంటి పనులు చేసి పెట్టిండు కాబట్టే ఏమైండు, తుప్పు పట్టిండు.
కాంగ్రెస్ వచ్చింది, కరెంట్
ఏమైతే చూడండి,
కాంగ్రెస్ వచ్చింది, కరెంట్.
అంటే ఇది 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 నిజమే అని చెప్పేసింది. కరెంటు కూడా కరెంటు పోయింది, ఇది నిజమే అని చెప్పి కరెంటు పోయింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను అది పట్టుకుని మాట్లాడితే కరెంటు ఉన్నది అనుకుంటా.
కెమెరా కోసం కాదు అనేది, నేను కరెంట్ లేదనుకోని గిట్లా పట్టుకొని మాట్లాడతా.
స్పీకర్.
ఓకే, వెరీ గుడ్ వెరీ గుడ్. దీంట్లో ఉన్నదా? ఇట్లా పట్టుకుంటారు, రైట్. అయితే ఇది తీస్తే తెలుస్తుంది టీవీలు చూసేవాళ్ళకి కరెంట్ లేదని. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎందుకు ఇంత అనతి కాలంలో పట్నే ప్రజల నుండి తిరుగుబాటు ధోరణి వచ్చింది? కారణం ఏంటంటే ఆయనే బదనాం చేయడానికి ప్రయత్నం చేశాడు. ఎవరినైనా కానీ, అది ముఖ్యమంత్రి కావచ్చు, రాజకీయాలు కావచ్చు, కుటుంబం కూడా కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఒకరిని బదనాం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మనమే భ్రష్టు పడతాం. తప్పు చేసిన వాడైనా కూడా పక్కకు పెట్టి నీకు బాధ్యతలు నువ్వు ఏదైతే ఇచ్చారో దాని పని చేయాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఒక ఆరు నెలలు ఏమీ మాట్లాడకపోతే, తెలంగాణ రాష్ట్ర సమస్యలను అవగాహన చేసుకొని పనిలో పడితే ఇంత తొందరగా తుప్పు పట్టకపో. తెల్లారి నుంచేలే కేసీఆర్ గారి పైన, కేసీఆర్ కుటుంబం పైన నేను మాట్లాడితే ప్రజల నుండి స్పందన వస్తుంది అనుకున్నాడు. ఇవాళ బూమరాంగ్ అయింది. అంటే అదే మళ్ళా తిరుగుబాటు అయింది. నాకైతే చాలా బాధేస్తుంది. గ్రామీణ ప్రాంతాల పట్ల చాలా మంది ప్రజలు టీవీ ఛానల్ పోయి మాట్లాడితే బాధాకరమైనటువంటి భాషలో మాట్లాడుతున్నారు. నాకైతే నచ్చుతలేదు. ముఖ్యమంత్రిని ఆ విధంగా తిట్టాలనేది అయితే నేను అనుకోవడం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఎందుకు తిడుతున్నారు ఇట్లా ప్రజలని చెప్పి నేను ఆలోచిస్తే నాకు అర్థమైన భాష, నాకు అర్థమైన అవగాహన ఏంటంటే, యథా రాజా తదా ప్రజలు. రాజే అట్లా మాట్లాడితే ప్రజలు అట్లే మాట్లాడారు. కృష్ణారావు నన్ను నవ్వుతాడు, కరెక్టే మరి అట్లా మాట్లాడిండ్రు. ఎవరు ఆయన మాట్లాడిండు, కండూడ బిక్తా, పేగులు మెడలు వేసుకుంటా, ఇంకా అంతకంటే తొక్కుతా, పండేసి తొక్కుతా, తొండలు దొరగొడతా, చెడ్డి లాగుతా, ఇవన్నీ మాట్లాడేసరికి రేవంత్ రెడ్డి గారు మాట్లాడేసరికి ఏమైందంటే, ఇలా ఏ టీవీ ఛానల్ ఇట్లా మైక్ పెడితే అబ్బాబా గలీజ్గా మాట్లాడతా, నాకు బాధేస్తుంది. ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడద్దు, విమర్శిద్దాం, బ్రహ్మాండంగా విమర్శిద్దాం, కానీ ఆ విధంగా మాట్లాడుతున్నారు ప్రజలు. ప్రజల దగ్గర పోయి మనం ఏం చెప్తాం, వద్దని చెప్తామా? ఏ మా ముఖ్యమంత్రి మాట్లాడితే నువ్వెవడా అని నన్ను తిడుతుంది.
అట్లా అయిపోయింది ఇవాళ వ్యవస్థ. చాలా మోస్ట్ అన్ఫార్చునేట్. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి యాజ్ ముఖ్యమంత్రిగా తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చేయి. ఇంకా నీకు మూడున్నర సంవత్సరాల కాలం ఉన్నది. మొన్ననే కేసీఆర్ చెప్పిండు, మూడున్నర సంవత్సరాలు నీ జోలికి రావని చెప్పిండు, నువ్వే పరిపాలించి బిడ్డ అని కూడా చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అర్థమైంది, ఇంకా కేసీఆర్ ముట్టుకోడట, మావాడు ఉంటాడట అని. అయితే అది మంచిగా నేను అనుకుంటే ఇంకోటి నేను కాంగ్రెస్ నాయకుడు చెప్తాడు, మాకు మంచి అవకాశం ఇచ్చాడు కేసీఆర్, ఇంకోటి ముఖ్యమంత్రి కావచ్చు అని అన్నాడు. నాతో ఒక ముఖ్యుడే అన్నాడు, కేసీఆర్ గారు మంచి సందేశం ఇచ్చాడు కేసీఆర్ గారు, ఇప్పుడు ఇక మా పార్టీని ఏమన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి దించి మేము కూడా ఎక్కొచ్చాని మాకు ఆశ పుట్టింది అని అంటారు. అంటే అట్లా కూడా ఉండదు, మీ ఇష్టం ఎవరైనా పరిపాలించుకోండి అని చెప్పి కూడా కేసీఆర్ చెప్పిండు. ఎవరైనా మీ ఈయన కూడా ఉండవు అని చెప్పిండు కేసీఆర్. మాకేం అభ్యంతరం లేదు, మీకు మూడున్నర సంవత్సరాలు ఇక్కడ సమయం ఉంది, పాలించండి, పరిపాలించండి, సమస్యలు తీసుకొని. మా బాధ ఏంటంటే తెలంగాణ రాదు పోదు అన్నోళ్ళు వీళ్ళంతా, తెలంగాణ వచ్చేది కాదు సచ్చేది కాదని మాట్లాడిన వాళ్ళు వీళ్ళంతా. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మిత్రుల్ని నేను కోరేది ఏంటంటే, మీరందరూ కూడా వెంటనే మనమందరం కూడా ప్రజల దగ్గరికి నిత్యం మనం ప్రజల లోపల ఉన్నాం, మనం ప్రజలతోనే ఉన్నాం, మనం కలిసి పనిచేస్తాం, ప్రజలతోనే ఉన్నాం మనం. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతిరోజు చర్చ పెడదాం. ఇంతకుముందు రవిశంకర్ గారు మాట్లాడారు, మన సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మొన్నటిదాకా ఉన్నటువంటి కృష్ణారావు గారు కూడా చాలా విషయాలు చెప్పిండ్రు. వారికి మంచి అవగాహన ఉంటుంది గ్రామీణ ప్రాంతాల సమస్యలపైన. నేను ఇంకో రెండు నిమిషాలు మాట్లాడతాడు కావచ్చు అనుకున్నా, ఎందుకంటే మాకు కూడా తెలవాలి గ్రామాలలో ఏమున్నాయి, ఎట్లా తెలుస్తాయి, ఏం సంగతి అన్నీ కూడా తెలుస్తాయి. అట్లాంటి వాళ్ళు మాట్లాడితేనే తెలుస్తాయి. కాబట్టి ఇలా గ్రామాల్లో పడ్డ ప్రతి సమస్య ఎందుకు నిలదీయద్దు మనం, ఎందుకు నిలదీయద్దు? ఇలా ప్రజలకి నువ్వు మభ్యపెట్టినావు, నువ్వు కేవలము తులం బంగారం అంటే మా ఆడబిడ్డలు ఓట్లేసిండ్రు, నాలుగు వేల పెన్షన్లు అంటే మా వృద్ధులు ఓట్లేసిండ్రు, నువ్వు స్కూటీలు కొనిస్తావంటే మా స్కూల్ పిల్లలు కాలేజీ పిల్లలు నీకు ఓట్లేసిండ్రు, నువ్వు పదివేల రైతు బంధును పదిహేను వేలుగా రైతు భరోసా ఇస్తావంటే మా రైతన్నలు నీకు ఓట్లేసిండ్రు. వాళ్ళందరి తరఫున కొట్లాడవలసిన బాధ్యత ఇప్పుడు ఎవరిపైన ఉన్నది? మన పైన ఉన్నది. మనం పనిచేయకపోతే మన ప్రజల్ని దగ్గరికి వెళ్ళి వీటిపైన మరి ప్రభుత్వాన్ని అడగాలని చెప్పి ప్రజలను సన్నద్ధం చేసి కదిలించకపోతే మన పాత్ర కూడా మనం విస్మరించినట్టయితే. తొందర లేదు, కేసీఆర్ గారు తొందర పెట్టొద్దు, సమయం ఇద్దాం. ఎవరికైనా అధికారంలో కొంతకాలం సమయం ఇవ్వాలని చెప్పి ఇచ్చినాం. ఇంకొక ఆరు నెలలు చూద్దాం.
సమయం ఇద్దాం, లేకపోతే మాత్రం ఏం పడబడదాం. లేకపోతే మన పాత్ర మనం నిర్వహించినట్టయితుంది. ఈ ఆడబిడ్డలు పోవాలి. కళ్యాణ లక్ష్మి వచ్చిందా, తులం బంగారం వచ్చిందా అడగాలి. రైతు నెల దగ్గర పోయి పదిహేను వేలు రైతు భరోసా వచ్చిందా బిడ్డ అన్నా అయ్యా అవ్వా అని అడగాలి. రాకపోతే నిలదీయాలి. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పోవాలి, వ్యవసాయ అధికారుల దగ్గరకు వెళ్ళాలి, శాసనసభ్యులు వస్తే నిలదీయాలి, ప్రజల తరఫున పోరాటం చేయాలి. అది మన బాధ్యత. సమయం అనేది ఎప్పుడో మన కేసీఆర్ గారు చెప్తారు, మన పార్టీ చెప్తుంది, మన రాష్ట్ర కమిటీ పిలిపిస్తుంది. కానీ ఈరోజు మిమ్మల్ని ఇంతమందిని కలిసే అవకాశం వచ్చింది. ఇలా దేవుని దర్శనం చేసుకోవడానికి వచ్చే సందర్భంలో మరి ఇక్కడి పెద్దలు అందరూ కూడా మీరు ఈ అవకాశాన్ని కల్పించారు. నేను మన జెడ్పీటీసీ రామ్మోహన్ రావు గారిని అడిగిన, ఇక్కడ కూర్చున్నా పోయిండు ఆయన, బయటికి వెళ్ళినట్టారు. మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ నుండి వంద కోట్లు శాంక్షన్ చేసినాం. ఇలా కొండగట్టుకు నీళ్లు రావాలని ప్లాన్ చేసినాం. కేసీఆర్ గారు అక్కడ గంటలు రెండు మూడు గంటలు కూర్చొని మీ పత్రికా విలేకరులు మీరే సాక్షులు. ఆ రోజు మీ ముందే అధికారులను పంపించాడు. ఏమది ఆ ఊర్రే ఏముర్రే
సంతులో లొద్ది.
సంతెల్లుద్ది దగ్గరికి పంపించినాం. ఇంజనీర్లు పోయి చూసుకొని వచ్చిండ్రు. ఇంకో ఇన్ని మీటర్లు ఎత్తు కట్టొచ్చని చెప్పిండ్రు, ఇన్ని నీటి నిల్వ చేయొచ్చని చెప్పిండ్రు. పక్కకు పోతున్నటువంటి ఫ్లడ్ ఫ్లో కెనాల్ నుంచి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోస్తే ఎలా మూడు వందల అరవై ఐదు రోజులు ఆంజనేయ స్వామి దగ్గర నీళ్లు ఉంటాయని చెప్పి ఆలోచన చేసి వంద కోట్లు రిలీజ్ చేసినాం.